హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు అయితే గుప్తేశ్వరం వెళ్తున్నాం అనమాట. అది ఒడిస్సా ఛత్తీస్గఢ్ బార్డర్లోనైతే ఉన్నది. గుప్తేశ్వరం అనేది ఒక శివాలయం అనమాట. అక్కడ శివలింగం ఉంటుంది, ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన శివలింగం అనమాట. ఇప్పుడు మనం అక్కడికైతే ఆ ప్రదేశానికి అయితే వెళ్ళబోతున్నాం అరకు మీదగా అనమాట. అరకు తీసుకుని వెళ్ళాలి. గూగుల్ మ్యాప్లో కూడా ఉన్నదనమాట ఎలా వెళ్ళాలనేది. ఈ అరకు రోడ్డు అయితే లొకేషన్స్ గట్రా చాలా చాలా బాగుంటాయి అనమాట. ఫ్రెండ్స్ చూసారా, ఇదే అనమాట గాలికొండ వ్యూ పాయింట్. అరకు వచ్చేటప్పుడు కంపల్సరీ ఇక్కడ ఫోటో దిగి వెళ్లకుండా అయితే ట్రిప్ కంప్లీట్ అవ్వదు. చూస్తున్నారు కదా, ఇదైతే మాత్రం మనకి రాజమండ్రి నుంచి విజయనగరం వరకు వేసిన NH 516E highway అనమాట. అరకు అయితే చేరుకున్నాం. అరకు మ్యూజియం, ట్రైబల్ మ్యూజియం అనమాట. ఇటు నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళిపోవడమే పాడేరు రోడ్ కసి. అరకు పైనరీ అనమాట. మొత్తం చాలా బాగుంటది. ఫోటో షూట్లు గట్టా, వెడ్డింగ్, ప్రీ వెడ్డింగ్ షూట్లు గట్టా చాలా జరుగుతాయి ఇక్కడ. ఇప్పుడైతే మనం ఒడిస్సాలోకి అయితే ఎంటర్ అయిపోయాము పూర్తిగా. ఇదిగోండి ఈ బోర్డు ఉంది కదా, ఈ బోర్డు దాటిన తర్వాత ఇంకా పూర్తిగా ఒడిస్సా అనమాట. నెక్స్ట్ అంతా మాచుకొండ డామ్ బ్యాక్ వాటర్ అనమాట. డుడుమా వాటర్ ఫాల్స్ కి వెళ్ళే దారిలోనైతే మనకు మాచుకొండ డ్యామ్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు బాల్దా కేవ్స్ కి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి 4 km అంట. ఇగోండి ఆ ఆడమనిషి ఉన్నారు కదా, అలా స్ట్రైట్ కి వెళ్ళిపోతే బాల్దా కేవ్స్ కి అయితే వెళ్తాం. అడువా దాటిన దగ్గర నుంచి రోడ్లు అయితే మాత్రం చాలా బాగున్నాయి అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి చుట్టూ లొకేషన్స్ కూడా. మెయిన్ బోర్డు కనిపిస్తుంది చూసారా, ఇక్కడ నుంచి గుప్తేశ్వరం వచ్చేసి 88 కిలోమీటర్లు. మొత్తం రాణి డుడుమా వాటర్ ఫాల్స్, డియోమాలి 84 ఇవన్నీ ఇక్కడ ఉన్నది. అక్కడ మీకు ముందు జంక్షన్ కనిపిస్తుంది కదా, ఈ జంక్షన్ దగ్గర నుంచి స్ట్రైట్కి వెళ్ళిపోతే గుప్తేశ్వరం. ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్ తీసుకుంటే డియోమాలి, సాలూరు అలాగే వెళ్ళిపోవచ్చు. గుప్తేశ్వరంకి వెళ్తున్న రూట్లోనైతే బడాసాగర్ అని ఒక విలేజ్ అనమాట. ఆ బడాసాగర్ అనే విలేజ్ దగ్గర అక్కడ ట్రైబల్ the సంత అనమాట. ఇది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ట్రైబల్స్ ఉన్నారు, గిరిజనులు ఉన్నారు. మొత్తం ఈ ఒడిస్సా రోడ్లు అయితే సూపర్గా ఉన్నాయి. కానీ ఇక్కడ ఉన్న అరాచకం ఏంటంటే ఇగోండి ఇలాగా 5-6 స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి అనమాట. మనం ఇది వచ్చేసి మాచుకొండ జంక్షన్ అనమాట, చూస్తున్నారు కదా. నెక్స్ట్ డుడుమా వాటర్ ఫాల్స్ కూడా మనం ఇలాగే వెళ్ళాలి. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ బిచ్చలకోట జంక్షన్ అని ఒక ఏరియా వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకుంటే అక్కడ కారు చూసారా, అలా రైట్ తీసుకుంటే జైపూర్ వెళ్తాం. మనం ఎలాగ లెఫ్ట్ తీసుకుంటే గుప్తేశ్వరం వెళ్తాం అనమాట. Gupteswara Swamy temple welcomes you.
కరెక్ట్గా గుప్తేశ్వరం టెంపుల్కి వెళ్ళే దారిలో ఉన్నాం అనమాట. ఆర్చ్ అండి ఇది. ఈ కింద నుంచి అయితే మనం టెంపుల్కి అయితే వెళ్ళాలి. ఇటు సైడ్ వెళ్తే ఏవో ఊర్లు ఉన్నాయి, 16, గుప్తేశ్వరం ఇటు తెందబాడి ఏవో ఊర్లు ఉన్నాయన్నమాట. అటు సైడ్ లెఫ్ట్కి వెళ్తే చాలా మంది టూరిస్టులు అయితే వెళ్తున్నారు టెంపుల్కి. చాలా మంది రిటర్న్లోని అటు నుంచి వస్తున్నారు అనమాట, బొట్లు గట్ట పెట్టుకుని. కోళ్ళు రెస్గా ఉందో ఖాళీగా ఉందో చూడాలి, ముందుకెళ్ళి చూద్దాం. మనం గుప్తేశ్వరంకి వెళ్తున్న దారిలో అనమాట. చూసారా ఎంత చెత్త ఉందో. ఈ చెత్త అంతా ఏటో అనుకుంటున్నాను నేను, సారా ప్యాకెట్లు కాదు అనుకుంటున్నాను, కానీ ఇవి సారా ప్యాకెట్లు కాదు, వాటర్ ప్యాకెట్లు అనమాట. దారి చూసారా మొత్తం చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. ఇక్కడ ఏవో లోకల్స్ ఏవో అమ్ముతున్నారు, లోకల్గా పండిన కూరగాయలు అనమాట ఇవి. మొత్తం ఘాట్ ఏరియా. నెక్స్ట్ మనం వస్తున్న రూట్లోని ఎక్కడ చూసినా వీళ్ళు ఉన్నారు, బిఎస్ఎఫ్ కూంబింగ్ ఏదో జరుగుతున్నట్లుంది ఇక్కడ. ఎందుకంటే ఇది ఒడిస్సా ఛత్తీస్గఢ్ బార్డర్ కదా. చూసారా చుట్టూ అడవి, ఎదురుగా ఎంత పెద్ద అడవో. ఆ అడవిలో మొత్తం అందరూ అన్నలే ఉంటారనమాట. రీసెంట్గా కగేర్లో వ్యాలీ అని చెప్పి ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి కదా మావోయిస్టులకిను పోలీసులకిను. ఇదంతా అదే ప్రాంతం అనమాట. చూసారు అడవి మొత్తం. మనమైతే ఇప్పుడు గుప్తేశ్వరం టెంపుల్కి అయితే చేరుకున్నాం అనమాట. ఇక్కడ చూసారా మొత్తం ఫారెస్ట్ ఎలా ఉందో. ఇక్కడ గిరిజనులు అలాగ లోకల్లోని అన్ని పాన్ పరాగులు అన్ని మిఠాయిలు అన్ని తెచ్చి అమ్ముకుంటున్నారు అనమాట. ఇక్కడ చూడండి చిన్నది గిరిజనుల తాలూకా పార్క్ అయితే ఏర్పాటు చేశారు. ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడు గుప్తేశ్వరం అయితే చేరుకున్నాం. మొత్తం ఇక్కడ చాలా డెవలప్మెంట్ యాక్టివిటీస్ అయితే జరిగాయి చూడండి. మొత్తం షాపింగ్ కాంప్లెక్స్లు గట్రా అన్ని కట్టారు నీట్గా. ఓఎస్ఆర్టీసీ కూడా అందుబాటులో ఉందన్నమాట ఈ టెంపుల్ దగ్గరికి. మీరు ఇది ఓఎస్ఆర్టీసీ బస్సు, ఇదైతే అందుబాటులో ఉందన్నమాట. గుప్తేశ్వరం టెంపుల్ దగ్గర నుంచి బస్సు ప్రాబ్లం లేదు. నెక్స్ట్ చూస్తున్నారు కదా ఇది ఎంత పెద్ద టూరిస్ట్ ఏరియా, చాలా పెద్ద టూరిస్ట్ ఏరియా అనమాట. చూడండి అలాగా యాత్రికులు వస్తూనే ఉంటారు. బైక్ అయితే స్టాప్ అని పెట్టాడు కానీ మనం అయితే వెళ్ళిపోతున్నాం, చూడాలి ఏటవుతుంది అనేది. చూడండి మొత్తం అంతా షాపింగ్ కాంప్లెక్స్ అనమాట. చాలా ఉంది ఇక్కడ నుంచి, ఇంకా ఒక అర కిలోమీటర్ జర్నీ అయితే చేయాలి ఇక్కడ నుంచి. చూస్తున్నారు కదా ఎంత అడవిలోని ఎంత ఫేమస్ టెంపుల్, చాలా గ్రేట్ అసలు ఈ టెంపుల్ అనేది. ఈ టెంపుల్ అనేది మనకి ఎప్పుడు ఇంచుమించుగా శ్రీరాముడు వనవాసం టైంలోని వచ్చి ఇక్కడ శివయ్యకి పూజలు చేశాడు. నెక్స్ట్ పాండవులు కూడా వనవాసం టైంలో వచ్చి ఇక్కడ పూజలు చేశారని చెప్తూ ఉంటారనమాట.
చాలా పురాతనమైన టెంపుల్ ఇది. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఉన్న శివలింగం ఏంటంటే ప్రకృతి సిద్ధంగా స్వయంభూగా ఉన్న శివలింగం అనమాట గృహలోని. ఇదిగోండి, మొత్తం బాగానే డెవలప్ చేశారు ఇప్పుడు. ఇంతకు ముందు అక్కడితో రోడ్డు క్లోజ్గా ఉండేది, ఇప్పుడైతే ఏకంగా టెంపుల్ దగ్గరికి అయితే వేస్తారు. ఇది శ్రీరాముడు వనవాసం టైంలోనే వచ్చి ఇక్కడ ఉండి శివయ్యకి పూజలు గట్ట చేసుకుని ధ్యానం గట్ట చేసుకునేవారు అనమాట. జై శ్రీరామ్, జై హనుమాన్. ఇది శివయ్య. ఇక్కడ ఒక చిన్న శివలింగం ఉంది. ఓం నమో నందీశ్వరాయ నమః. ఇక్కడ అమ్మవారు తల్లి. రుద్రాక్షలు ఏవో ఇక్కడ యాగాలు గట్ట చేసుకుంటున్నారు. అందులో చిన్న ఎలక పిల్ల కూడా ఉంది. ఓం నమ శివాయ. శివయ్య దగ్గర అన్నీ ఉంటాయి. ఇది ఏదో గృహ. లోపలికి వెళ్దాం. ఇక్కడ ఎవరో ఉన్నట్లు ఉన్నారు. ఇది ఎవరిదో నివాసం అనుకుంటా. ఇక్కడితో స్టాప్. గబ్బిలాలు గట్ట ఉన్నాయి. ఎందుకు మనకు తెలియని ఏరియాలోకి. బ్యాక్ అయితే వెళ్ళిపోదాం. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. మంచి ఫీల్ ఉంటుంది ఇక్కడికి ఎప్పుడు వచ్చినా. నేను ఇది నాలుగోసారి రావడం ఇక్కడికి. అన్ని ఎలా రకాలు అనమాట. కుంకుమ కుంకుమ అనమాట. ఇవి రకరకాలు అలాగా అమ్ముతున్నారు. బాగా సెట్ చేశారు ఇదంతా కూడా. మధ్యలో బొట్టు ఉంది, ఆ బొట్టుకి ఇదంతా ఇలాగ అలికారు అనమాట. బాగుంది రకాలు. ఇప్పుడు ఇలాగ మనం లెఫ్ట్కి తీసుకుంటే స్వామివారి టెంపుల్ అనమాట. చూస్తున్నారు కదా ఆర్చ్, ఈ పైకి వెళ్తే స్వామివారి టెంపుల్. బాగుంది, చాలా బాగా డెవలప్ చేశారు. ఇప్పుడు టైల్స్ గట్ట అన్ని వేసి నీట్గా డెవలప్మెంట్ చేశారు. ముందు మనం అయితే దర్శనం చేసుకుని వచ్చేద్దాం, ఎందుకంటే మళ్ళీ టెంపుల్ గట్ట క్లోజింగ్ గట్ట చేస్తారు అనుకోండి. ఆల్రెడీ ఇప్పుడు టైం వచ్చేసి 1 అవుతుంది అనమాట. నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. నెక్స్ట్ ఈ టెంపుల్ వచ్చేసి ఎంత ఫేమస్ అంటే చాలా ఫేమస్. ఇది కార్తీక మాసంలోని శివరాత్రి టైంలోనైతే అస్సలు ఖాళీ అంటే ఉండదు. 4-5 కిలోమీటర్ల వరకు ఉంటుంది అనమాట లైను, అంత జనాలు వస్తుంటారు. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ కావిడి యాత్ర కూడా జరుగుతుంది. ఒడిస్సా వాళ్ళందరూ కూడా కావిడి యాత్ర పట్టుకుంటూ పాదయాత్ర చేసుకుంటూ వస్తారనమాట. చాలా బాగుంటుంది. నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. చూసారా ఎంత బాగుందో టెంపుల్, అద్భుతం అనమాట. ఇది చాలా అద్భుతమైన టెంపుల్. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ. చూసారు అంత బాగుందో, మొత్తం కేవ్ అనమాట ఇది. ఈ కేవ్ కింద ఉంటారు స్వామివారు, స్వయంభులింగం అనమాట. హైలైట్ అసలు. ఇలా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అలా వాటర్ లీక్ అవుతుంది. స్వామివారు చూడండి, ఈ కిందని ఈ మెట్లన్నీ స్టెప్స్ అన్ని జాగ్రత్తగా దిగి వెళ్తే కిందని మనకి స్వామివారి దర్శనం అయితే లభిస్తుంది అనమాట. చాలా బాగుంటుంది పరమేశ్వరుడు నిజంగా. అగోండి పరమేశ్వరుడు తండ్రి శివలింగం చూసారా ఎలాగుందో మొత్తం అలాగా స్వామివారు. నేను యాక్చువల్లీ కాశీ నుంచి మొన్న కాశీ వెళ్ళాను. ఆ వీడియో అయితే ఇంకా ఎడిటింగ్లో ఉంది, అప్లోడ్ చేయలేదు. నేను ఈలోపే గుప్తేశ్వరం అయితే వచ్చేసాను అనమాట. ఇక్కడ నేను కాశీ నుంచి గంగాజలం అయితే తెచ్చాను. తెచ్చి ఇక్కడ శివయ్యకి అభిషేకం చేద్దాం అనుకున్నాను. అది నేను అక్కడ బండిలో మర్చిపోయాను. మళ్ళీ ఎంత ఆల్రెడీ దర్శనం అయితే అయిపోయింది. మళ్ళీ ఇదంతా ఎక్కి దిగుతున్నాను ఆ గంగా వాటర్ తేడానికి. ఇప్పుడు మళ్ళీ ఆ వాటర్ తెచ్చి ఆ వాటర్ తోటి శివయ్యకి అయితే అభిషేకం చేస్తాను అనమాట పైన. అందుకు మళ్ళీ కిందకి దిగుతున్నాను. ఓం నమః శివాయ. స్వామివారి దర్శనం చేసుకుని అయితే మనం ఇలా వచ్చాం అనమాట పైకి. లోపల వీడియోగ్రఫీ అలౌడ్ లేదు. స్వామివారు ఓం నమః శివాయ. దర్శనం అయితే చాలా ఫ్రీగా ఉంది. జనాలు అయితే ఎక్కువ ఉన్నారు కానీ ఇక్కడ ఫ్రీగానే ఉంది. వేగంగా అయిపోయింది దర్శనం. ఓం నమః శివాయ. మొత్తం వ్యూ చూడండి, మొత్తం ఎంత బాగుందో. మొత్తం అంతా ఫారెస్టే, చుట్టూ ఫారెస్ట్ అన్నమాట. ఓం నమః శివాయ. ఇది స్వామివారి దర్శనానికి మనం ఎలాగైతే ఇప్పుడు రిటర్న్ వెళ్ళిపోతున్నాం. ఓం నమః శివాయ. స్వామివారి టెంపుల్ దగ్గర మొత్తం వ్యూ అనమాట. చూడండి ఫారెస్ట్ ఇది. ఇది స్వామివారి టెంపుల్కి అలా వెళ్ళే దారి. ఫేమస్ అనమాట గుగ్గులం. ఇది గుగ్గులం మనం సాంబ్రాణి వేసుకుంటాం కదా, ఎక్కడ చూసినా ఎటువైపు చూసినా ఇదే ఉంటది అనమాట. ఇక్కడ చాలా చాలా ఫేమస్. అగోండి అవన్నీ గుగ్గులాలే. ఆ కిందకి ఎటు వెళ్ళినా గుగ్గులాలు ఎక్కువ పండిస్తారు అనమాట. అదే మరి ఇక్కడ ఇక్కడ ఉంటుందో ఏంటో మనకైతే ఐడియా లేదు, మనకి లాంగ్వేజ్ కూడా రాదు. మనం ఎవరైనా గుప్తేశ్వరం టెంపుల్కి వచ్చేటప్పుడు ఇక్కడ రూమ్స్ కూడా అందుబాటులో ఉన్నాయన్నమాట. అగోండి contact numbers, AC and non AC rooms కూడా అందుబాటులోనైతే ఉన్నాయి టెంపుల్ దగ్గర. ఇప్పుడు మనం వచ్చేసి కరెక్ట్గా ఛత్తీస్గఢ్ బార్డర్ దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడతోటి ఒడిస్సా ఎండింగ్ ఈ ఆర్చ్ తోటి. ఇప్పుడు ఆ రివర్ కనిపిస్తుంది కదా, అది ఛత్తీస్గఢ్ బార్డర్ అనమాట. ఇది కరెక్ట్గా బార్డర్లో ఉన్నాం మనం అనమాట. ఆ రివర్ దాటి ఛత్తీస్గఢ్ అనమాట. నెక్స్ట్ అదంతా కూడా నక్సల్స్ ఏరియా అనమాట. ఇక్కడ ఆల్రెడీ మేము వస్తున్నప్పుడు కూడా చాలామంది పోలీసులు గన్లు పట్టుకొని చాలా బందోబస్తు, చాలా ఫోర్స్ ఉందన్నమాట. ఇక్కడ కగేర్ వ్యాలీలోని కూంబింగ్ అయితే జరుగుతుంది కదా, అన్నలకిను డిపార్ట్మెంట్ వాళ్ళకిను ఫుల్ బందోబస్తు అయితే ఉందన్నమాట. మెయిన్ టెంపుల్ దగ్గర నుంచి కొద్ది ముందుకు వస్తే ఇక్కడ స్వర్గద్వార్ కేవ్, పరబేడ కేవ్ అంట. దీనికి ఏదో రూట్ ఉంది, చూద్దాం ముందుకెళ్ళి ఎలాగుంటుందో కదా. స్వర్గద్వార్ కేవ్కి అయితే వచ్చాము మనం. ఇక్కడ పూర్వం శ్రీరామచంద్రుడు వనవాసం టైంలోని, పాండవులు వనవాసం టైంలోని ఇక్కడికి వచ్చి ఈ గుప్తేశ్వరం టెంపుల్, ఇక్కడ ఈ గుప్తేశ్వరం టెంపుల్ బ్యాక్ సైడ్ అన్నమాట ఈ కేవ్. ఇక్కడికి వచ్చేసి వాళ్ళు వనవాసం టైంలోని తపస్సు చేసుకునేవారంట ఈ గృహల్లోనే. ఇప్పుడే ఇదంతా దండకారణ్యంగా ఉంది, ఆ టైంలో ఇంకెలా ఉండేదో ఊహించుకోండి. ఇదంతా ఫుల్ ఫారెస్ట్, ఫుల్ ఫారెస్ట్లోనైతే ఉన్నాము. ఓం నమ శివాయ. అలా పైకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. ఓం నమ శివాయ. ఇది ఇప్పుడు చాలా జారుగా ఉందన్నమాట, జాగ్రత్తగా వెళ్ళాలి. చూడండి వాళ్ళు ఎలాగొస్తున్నారో. ఇదన్నమాట. ఛార్జింగ్ ఒకటి అయిపోయింది మంచి టైంలోనే. టార్చ్ కూడా ఆన్ చేయడానికి అవ్వటం లేదు. చాలా ఉంది గృహ లోపలికి. లోపలికి బయట టార్చ్ ఉందా? ఒక అతను వచ్చారు, టార్చ్ ఆన్ చేశారు. చాలా స్లిప్గా ఉంది, జారుతుంది అనమాట. ఇక్కడ కూడా శివయ్య, ఓం నమ శివాయ. నుంచి ఇలా బయటకు వచ్చాం అనమాట. ఇలా బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఒక టెంపుల్ ఉంది. చాలా జారుతుంది. ఏమైనా తేడా వచ్చిందంటే మంజుమల్ బాయ్స్ అయిపోద్ది అనమాట. అంత దారుణంగా ఉన్నాయి కేవ్స్ అన్నీ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర్. ఇక్కడ ఒక శివలింగం ఉంది. నెక్స్ట్ ఈ లోపలికి ఇంకా వే ఉంది.
చూసారు అంత జారుగా ఉందో. ఏమైనా తేడా వస్తే మంజుమల్ బాయ్సే మనకి. జాగ్రత్తగా వెళ్ళాలి. ఇప్పుడు ఆ గృహ చూసుకుని మనం వేరే గృహకి అయితే వెళ్తున్నాము. జనాలు అయితే చాలా మంది వచ్చారనమాట. చాలా మంది భక్తులు అయితే దర్శించుకుని వెళ్తున్నారు. చూద్దాం ముందుకెళ్ళి. నాదైతే ఛార్జింగ్ లేదు, ముందుకెళ్ళి తీస్తాను. చూస్తున్నారు కదా, అక్కడ గృహ ఉంది. ఆ గృహలోకి అయితే ఇప్పుడు మనం వెళ్తున్నాం అనమాట. చాలా మంది వెళ్ళి వస్తున్నారు లోపల నుంచి. చూద్దాం. ఛార్జింగ్ అయితే 4 ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో తీయడానికి అవుతుందో అవుతుందో చూద్దాం. చూడండి, మొత్తం ఫారెస్ట్ అనమాట, ఫుల్ ఫారెస్ట్. ఈ డీప్ ఫారెస్ట్, ఈ డీప్ ఫారెస్ట్లోని కేవ్స్, పరబేడ కేవ్ అంట ఇది. చూడండి, ఇదంతా ఓట నీరు ఇలా వస్తుంది. ఇక్కడ అలా చొప్పులు వదిలేసి అలాగ పైకి వెళ్ళడమే. అమ్మో, చాలా గట్టిగా ఉంది ఇది కేవ్. అమర్నాథ్ కేవ్ లాగా అయితే ఉందన్నమాట. ఛార్జింగ్ అయిపోతుంది, త్వరగా త్వరగా వెళ్ళి వీడియో తీసేయాలి. దీని అమ్మ జీవితం, ఇది ఒక టెన్షన్ నాకు ఎక్కడికి వచ్చినా. మనం అన్ని రిమోట్ ఏరియాలోకి వెళ్తాం, అక్కడ ఛార్జింగ్ పెట్టుకోవడం కావదు. చూడండి, మొత్తం అన్ని పావురాలు. ఇది అండి శ్రీరాముల వారు తపస్సు చేసిన ప్రదేశం అన్నమాట. వనవాసం సమయంలో దేవుడి దయ వల్ల అక్కడికి వెళ్ళినంత వరకు ఛార్జింగ్ ఉంటే చాలు. హలో, ఓ మొత్తం చూసారు అలా జారిపోతుందా ఫుల్. దేటర్ బాబు, లోపల ఎవరు ఉన్నారా లేరా? థియేటర్ నాయన ఎలా ఉంది చూడండి, కేవ్ ఎలాగుందో. లోపల నుంచి బ్రదరాలు అయితే వస్తున్నారు. ఫుల్ జారుతుంది అనమాట. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, లేకపోతే మంజుమల్ బాయ్స్ అయిపోద్ది. ఇప్పుడు టార్చ్ కూడా నాది ఆన్ అవ్వట్లేదు, ఎవరో ఒకరు రావాలి. అలా వస్తేనే టార్చ్ ఆన్ చేసుకుని లోపలికి వెళ్తాను, లేకపోతే మంజుమల్ బాయ్స్ అయిపోద్ది. దా దా కమ్ కమ్. ఇంకో తమ్ముడు వచ్చాడు టార్చ్ పట్టుకుని. ఇలాగ వెళ్తున్నాం ఇప్పుడు. ఛార్జింగ్ అయితే లేదు, సెల్ డెడ్ అయిపోయింది ఆల్రెడీ. ఇక్కడ ఎక్కడైనా పొరపాటుని వేరే దాని మీద ఎక్కడైనా అడుగేసేస్తే మంజుమల్ బాయ్స్ అయిపోద్ది. చూడండి గృహ ఎలాగుందో, బుర్ర పాడనమాట అసలు. ఇలాంటిది అయితే అస్సలు మిస్ అవ్వకూడదు. ఇక్కడ శ్రీరాముడు వారు, లక్ష్మణుడు, సీతాదేవి వీళ్ళందరూ కూడా వనవాసం సమయంలోని తపస్సు చేసుకునేవారంట పరమేశ్వరుడికి. అలాగే పాండవులు కూడా వనవాసం సమయంలోని శివయ్యకి తపస్సు చేసుకుని ధ్యానాలు అయితే చేసుకునేవారంట. చూడండి, ఇంకా ఉంది లోపలికి. రాస్తానయ్యే.
ଅଛି।
ଜଣକୁ 10 ଟଙ୍କା।
टिकट है? कितना पैसा?
एक जन के 10 रुपया।
कितना दूर?
50 metre.
50 meters. Wow. ఇప్పుడు ఇక్కడ వరకు అయితే వచ్చాం మనం. ఇక్కడ నుంచి ఇంకా లోపలికి 50 మీటర్లు లోపలికి అయితే ఉందంట. మనిషికి 10 రూపాయలు ఛార్జ్ అయితే చేస్తున్నారు. కానీ సెల్లో ఛార్జింగ్ లేదు. మనం వెళ్ళి ఏం చేస్తాం, ఏం చేయలేం.
ତମେ ଯିବ କି ସାଙ୍ଗରେ ଦେଖେଇ ନେବ କି କେମିତି?
టెంపుల్ దగ్గర వచ్చేసి హోటల్స్ ఉన్నాయన్నమాట. వీళ్ళకైతే తెలుగు రాదు. మీల్స్ అయితే 80 రూపాయలు తీసుకుంటున్నారు, బాగానే ఉన్నాయి. ఈ హోటల్ దగ్గరకు వచ్చి నేను మళ్ళీ నా సెల్ వచ్చేసి ఛార్జింగ్ పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. అక్కడ ఒక కేవ్స్ ఉన్నాయి. ఆ కేవ్స్లోకి వెళ్ళి చాలా పెద్ద సాహసమే చేస్తాను. ఒక కేవ్ ఉంది. ఆ కేవ్లోకి వెళ్ళిన తర్వాత అస్సలు ఊపిరి ఆడలేదు నాకు. అసలు ఆక్సిజన్ లెవెల్స్ లేవు ఆ కేవ్లోని, చాలా డేంజరు. నేనైతే వెళ్ళాను, నేను ఇంకొక అబ్బాయి, ఈ లోకల్ ఒడిస్సా అబ్బాయి. ఆ అబ్బాయి అయితే బాగానే ఫిట్గా ఉన్నాడు, కానీ నేనైతే అన్ఫిట్. మొత్తం ఆవేశం ఆవేశం వచ్చి ఉక్కిరి బిక్కిరి అయిపోయాను అనమాట. అక్కడ పడిపోతానేమో అనిపించింది. చెప్తే నమ్మరు, నేను అక్కడ పడిపోయినా నన్ను తీసుకురావడానికి కూడా అవ్వదు, నా బాడీని తీసుకురావడానికి కూడా అవ్వదు. అంత డేంజరస్గా ఉన్నాయి ఆ కేవ్స్. మంజుమల్ బాయ్స్ చూసారు కదా, అలా ఉన్నాయి. ఏమాత్రం స్టెప్ రాంగ్ అయినా ఎక్కడికి వెళ్ళిపోతామో తెలియదు. రిస్క్ అయితే వద్దని చెప్పి సగంలోనైతే నాకు ఎక్కడైతే ప్రాబ్లం వచ్చిందో అక్కడి నుంచి అయితే బయటకు వస్తాం అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా గుప్తేశ్వరం ఫారెస్ట్, ఫుల్ జంగిల్ అనమాట. ఇప్పుడు నుంచి ఇక్కడి నుంచి అయితే మళ్ళీ మనం రిటర్న్ టు విజయనగరం బ్యాక్ అయితే వెళ్ళిపోతున్నాం. లోకల్లో కొన్ని కొన్ని ప్లేస్లు ఉన్నాయి, అవన్నీ చూసుకుని అయితే వెళ్తాము. ఇటు సైడ్ వెళ్తే మనకి జగదల్పూర్కి ఒక షార్ట్ కట్ ఉంది. లాస్ట్ టైము 2 years back నేను మా ఫ్రెండ్ నరేంద్ర ఇద్దరం కూడా ఇదే రూట్ అంటే వెళ్ళి జగదల్పూర్ వెళ్ళాం. అది చాలా డేంజరస్ జర్నీ. అది మొత్తం అంతా కూడా అన్నలు ఉండే ఏరియా అనమాట. అదంతా కూడా ఆ ఏరియాలో వెళ్ళాం. అప్పుడు ఒక బ్రిడ్జి కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇప్పుడు ఆ బ్రిడ్జి కన్స్ట్రక్షన్ అయిందో లేదో ఇక్కడ నుంచి జస్ట్ 6 km అది చూసుకుని వచ్చేద్దాం. అది నా ఫ్రెండ్కి చూపించడం కోసం అయితే నేను ఇక్కడి నుంచి వెళ్తున్నాను. మా ఫ్రెండ్ నరేంద్రకి చూపించడం కోసం అయితే నేను ఇక్కడి నుంచి వెళ్తున్నాను. ఎందుకంటే మా లైఫ్లోని ఈ జర్నీ వచ్చేసి చాలా స్వీట్ మెమరీ అనమాట. లైఫ్ టైమ్ మెమొరబుల్ జర్నీ అది. అలాంటి జర్నీ చేసాం. ముందుకెళ్ళి చూపిస్తాను ఎలాగుందనేది. మొత్తం అంతా ట్రైబల్ విలేజ్ అనమాట ఇది. ఈ ఆపరేషన్ కగార్, ఇదంతా కూడా కగారు కంగేరు నేషనల్ పార్క్ అనమాట. ఇదంతా కూడా ఈ కంగేరు నేషనల్ పార్క్లోని చిన్న గ్రామం ఒడిస్సా. ఈ గ్రామం సగం ఛత్తీస్గఢ్, సగం ఒడిస్సా. ఎందుకంటే ఇక్కడ ఒడియాలోనే ఉన్నాయి, అక్కడ నుంచి అంతా కూడా హిందీలో ఉందన్నమాట ఛత్తీస్గఢ్ అదంతా. ఇదంతా కూడా కంగేరు నేషనల్ పార్క్ అనమాట. అక్కడ ఈ చిన్న గ్రామంలోని వీళ్ళందరూ కూడా ఇలా వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు అనమాట. బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది విలేజ్ మాత్రం, పీస్ఫుల్గా ఉంది.
చూస్తున్నారు కదా, మొత్తం అంతా దండకారణ్యం అనమాట. ఈ దండకారణ్యంలోని ఇక్కడ గిరిజనులు అయితే ఇలాగ స్థానికంగా ఉండే గిరిజనులు అయితే ఇలాగ పండించుకుంటున్నారు. ఇదంతా మొక్కజొన్న తోట వేసుకున్నారు అనమాట. మొత్తం ఇదంతా కూడా Kanger National Park. Kanger National Park అంటే మీకు తెలిసిందే. ఇక్కడ మొత్తం అంతా ఇది అన్నల అడ్డ, ఇదంతా అన్నలు తిరిగే ఏరియా అనమాట. డిపార్ట్మెంట్లు కూడా ఎక్కడ పడితే అక్కడే ఉన్నారు గన్నులు పట్టుకొని. అవి నేను షూట్ చేయలేదు, మళ్ళీ నాకు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి, మళ్ళీ వాళ్ళు దెబ్బలాడతారని చెప్పేసి నేను షూట్ చేయలేదు అవన్నీ నేను. చూడండి మొత్తం ఫారెస్ట్, కంగేర్ నేషనల్ ఫారెస్ట్. ఈ ఫారెస్ట్లోనే ఇక్కడ లోకల్ గిరిజనులు అలా పండించుకుంటున్నారు అనమాట. చూడండి మొత్తం అంతా ఫారెస్ట్, ఒక్క పిట్ట మనిషి అలికిరి లేడు ఈ ఏరియాలోని. డీప్ ఫారెస్ట్ అనమాట. ఇదంతా అన్నల అడ్డ అనమాట, కంగేర్ నేషనల్ పార్క్. చూసారు ఎంత నిశ్శబ్దంగా ఉందో, మొత్తం అంతా అడవి. ఈ అడవిలో కూడా చూడండి అలాంటి రోడ్లు వేసారు ఒడిస్సా వాళ్ళు. ఇప్పుడు మనం ప్రజెంట్ ఒడిస్సాలో అయితే ఉన్నాం అనమాట. హ్యాట్సప్ ఒడిస్సా గవర్నమెంట్కి, మంచి రోడ్లు వేసారు ఇలాంటి రిమోట్ ఏరియాలో కూడా. ఇది మొత్తం గుప్తేశ్వరం టెంపుల్ దగ్గర ఇలాగ ఒక నేషనల్ పార్క్లోని ఇలాగ ఏర్పాటు చేశారన్నమాట. మొత్తం ట్రైబల్ కల్చర్ది ఇక్కడ. ఇందాక ఆల్రెడీ వచ్చాను, కానీ ఇందాక టైం లేక వెళ్ళిపోయాను అనమాట. ఇప్పుడు అడుగుదాం, షూట్ చేద్దాం ఇక్కడ వరకును. భయ్య అయితే పంపించారు లోపలికి. చూడండి మొత్తం అంతా ఎలా సెట్ చేశారో, చాలా బాగుందన్నమాట. మొత్తం అంతా చీకటి, చిన్న చిన్న చిమ్మ చీకటి, మొత్తం చిమ్మ చీకట్లోనే ఇలాగా వెళ్ళాల. బూజు బూజు బూజులు వెళ్ళి ఇలాగ వెళ్తే మనకి లాస్ట్లోని ఏటొస్తుందో తెలీదు. థియేటర్ బాబు ఎంత భయంకరంగా ఉంది. బాగుంది, చాలా థ్రిల్లింగ్గా ఉంది. చూసారా, ఇది అయితే కృత్రిమంగా ఇక్కడ టూరిస్ట్ అట్రాక్షన్ కోసం చేసింది కేవ్ అనమాట. ఇది బాగుంది, చాలా బాగుంది. చాలా బాగా డెవలప్మెంట్ చేశారండి ఒడిస్సా టూరిజం మాత్రం. హ్యాట్సప్ వాళ్ళకి. చూడండి నీట్గా ఉంచారు ప్లేస్ కూడా. అంటే ఆర్ది వేలో ప్లాస్టిక్ కవర్లు ఇవన్నీ ఉన్నాయి, కానీ ఈ ప్లేస్ అయితే మాత్రం చాలా బాగుంది, చాలా నీట్గా ఉంచారు. ఇంకా వచ్చేసాం బయటికి. మొత్తం ఫారెస్టే. ఈ ఫారెస్ట్లో మొత్తం ఇలా పార్క్ అనమాట, ట్రైబల్ పార్క్. చూసారా, అది ఇది మనం వచ్చిన కేవ్ అయితే ఇది బాగుంది. ఇక్కడ గేమ్స్ గట్ట, పిల్లలు గట్ట గేమ్స్ ఆడుకోవడానికి బాగా యాక్టివిటీస్ బాగానే ఏర్పాటు చేశారు. ఇదిగోండి, వావ్, పైన చూసారా ఉయ్యాళ్ళు, పడితే మబ్బే. ఇదేమో పైన ఎలాగ ఎక్కి వెళ్తారు కదా, దాన్ని ఏంటంటారు కామెంట్ చేయండి, నాకైతే తెలీదు. ఇవన్నీ బాగానే ఏర్పాటు చేశారు. ఇంకా ముందుకెళ్దాం, ఇంకా ముందు బాగున్నాయి చూద్దాం.
బాగుంది లొకేషన్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇక్కడ చూడండి, శ్రీరాముల వారు ఇక్కడ శివయ్యకి పూజ చేస్తూ ధ్యానిస్తున్నట్లు బాగా ఏర్పాటు చేశారు. బాగుంది. ఇక్కడైతే మోసాలు గట్టా ఏం లేవు మన సైడ్ ఉన్నట్లు. బాగుంది, చాలా బాగుంది. అందరూ ఫ్రెండ్లీగా ఉన్నారు, భయపడాల్సిన అవసరం లేదు. కొద్దిగా మందు తాగేసి ఉంటారు కదా, వాళ్ళతోటి జాగ్రత్తగా ఉండండి. మిగతా వాళ్ళందరూ చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. సెక్యూరిటీ పర్వాలేదు, నో ఇష్యూ. లేడీస్తో కూడా హ్యాపీగా రావచ్చు. ఇవి ఇక్కడ ఏవో షాపులు లాంటివి ఏర్పాటు చేశారు. బాగుంది. ఇంకా ఫ్యూచర్లో బాగా డెవలప్మెంట్ అవుతుంది. అక్కడ ఎవరో అమ్మవారిది విగ్రహం ఉంది. పిల్లలు గట్ట బాగా ఆడుకోవడానికి బాగుంది, బాగా చేశారండి. ఒడిస్సా గవర్నమెంట్ మాత్రం చాలా బాగా చేశారు. ఇదంతా నవీన్ పట్నాయక్ గవర్నమెంట్లోనే అయ్యింది అనుకుంటా ఇదంతా. ఇంత అడవిలో బాగా చేశారు, సూపర్. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే మీకు కామెంట్ చేయండి. నాకు తెలిసిన సమాచారం అయితే నేను మీకు ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇక్కడితో అయితే వీడియో ఎండ్ చేస్తున్నాను. ఇంకా దారిలో ఏమైనా లొకేషన్స్, మంచి లొకేషన్స్ ఏమైనా ఉంటే అవి నేను మన వీడియోలోనైతే యాడ్ చేస్తాను. Okay friends, thank you for watching. మన ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఇన్ఫర్మేషన్ నచ్చితే. Thank you. ఇందాక మనం ఈ కేవ్లో వచ్చాం. ఇప్పుడు లైట్ లేకుండా వెళ్ళడానికి అయితే ట్రై చేద్దాం. అమ్మో చాలా భయంగా ఉంది, లైట్ ఆన్ చేయాల్సిందే. Wow super. అలాగా గుప్తేశ్వరం దారి నుంచి వస్తున్నప్పుడు చూసారు, ఇక్కడ కొండను తొలిచి ఇలా రోడ్డు వేశారనమాట. చాలా బ్రహ్మాండంగా వేశారు. అయితే ఇక్కడ స్టోన్ వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. చూసారా ఎంత డిఫరెంట్గా ఉందో స్టోను. ఈ స్టోన్స్ మధ్యలో వెళ్ళి అలాగా వాటర్స్ ఓట వస్తుంది అనమాట. ఓట నీరు అలాగా వస్తుంది. చూడండి స్టోన్ ఎలాగుందో, అంటే అదొక గ్రానైట్ లాగా ఉందన్నమాట ఇదంతా కూడా. అంటే చూసారా, మనం వరుస పెట్టి అలా పేరుస్తాం కదా, అలా పేర్చినట్లు ఉంది. మధ్యన ఈ స్టోన్ ఒకటి పెద్దగా ఉంది, డిఫరెంట్గా ఉంది ఇదంతా. ఈ హిల్ అంతా మొత్తం ఈ కొండంతా ఇలాగే ఉంది. ఇప్పుడు ఈ బస్సు చూస్తున్నారు కదా, ఈ బస్సు వచ్చేసి మనకి జైపూర్ నుంచి గుప్తేశ్వరం వెళ్తుంది అనమాట. ఇది ప్రతిరోజు మనకి 4 ట్రిప్పులు అయితే వెళ్తుంది ఈ బస్సు. మనకి ఈ బస్సు వచ్చేసి గుప్తేశ్వరంలో నైట్ 7 గంటలకి క్లోజ్ అనమాట. లాస్ట్ బస్సు 7 గంటలకి. ఓకే, ఈ బస్సు వచ్చేసి నైట్ 7 గంటల వరకు గుప్తేశ్వరం దగ్గర అయితే ఉంటుంది. ఇప్పుడు 6:30 ఈ టైంకి అయితే గుప్తేశ్వరం వెళ్తుందంట ఆ బస్సు. నైట్ 7 గంటలకి మళ్ళీ రిటర్న్ టు జైపూర్ అనమాట ఆ బస్సు. బస్సు మీద ఎవరైనా రావాలనుకున్న సౌకర్యం ఉన్నది. ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా అర్ధరాత్రి 1 గంట అవుతుంది. సింగిల్గా గాలికొండ వ్యూ పాయింట్ దగ్గర ఉన్నాను. ఇక్కడ నుంచి వ్యూ అయితే మాత్రం సూపర్ సూపర్గా ఉందన్నమాట. పైన వెన్నెల ఒకటి ఉంది, భలేగా ఉంది. సింగిల్గా నేను ఒక్కటే ఉన్నాను. ఏవో గూడ్స్ వెహికల్స్ వెళ్తున్నాయి అంతే, అరగంటకోటి గంటకోటి. భలే ఉందన్నమాట వ్యూ మాత్రం ఇక్కడ సూపర్.